అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సోదర సోదరీమణులారా, కియాము కిరాత్లలో సున్నతుల గురించి ముందు వీడియోలో తెలపడమైంది. ఇప్పుడు రుకు సజ్దాల్లోని సున్నతుల గురించి తెలుసుకుందాం. మరి రుకులోకి వెళ్లే ముందు తక్బీర్ చెప్పాలి, అల్లాహు అక్బర్ అని చెప్పి రుకులోకి వెళ్ళాలి. రెండోది, రుకులో రెండు చేతుల్ని రెండు చేతులతో మోకాలని గట్టిగా ఉంచాలి. పిక్కలను నిటారుగా ఉంచాలి. నడుమును బల్లపరుపుగా ఉంచాలి. తలను శరీరంతో పాటు సమాంతరంగా ఉంచాలి. ఆరోది, మూడు కనీసం మూడు సార్లు సుబ్హాన రబ్బియల్ అజీం చదవాలి. ఏడవది, లేచి రుకు నుంచి లేచేటప్పుడు సమీ అల్లాహు లిమన్ హమీదా, ఇమాం ఇమాం సమీ అల్లాహు సమీ అల్లాహు లిమన్ హమీదా అని వెనకల ముక్తదీలు దానికి బదులుగా రబ్బనా లకల్ హమ్ద్ అని పలకాలి. ఇక సజ్దాలోని సున్నతులు. సజ్దాలోకి వెళ్ళే ముందు అల్లాహు అక్బర్ తక్బీర్ చెప్పాలి. మొదటగా రెండు మోకాళ్ళను నేలపై ఉంచాలి. తర్వాత రెండు చేతులను, ఆ తర్వాత ముక్కు, ఆ తర్వాత నుదురు మనం ఉంచడం జరుగుతుంది. ఇక రెండు చేతుల మధ్యలో సజ్దా అనేది చేయాలి. ఈ కడుపును మరియు ఈ యొక్క కాళ్ళను అనేది వేరుగా ఉంచాలి, రెండు కలిపి ఉంచకూడదు. చేతులను ఎడంగా ఉంచాలి, కలిపి మనకి శరీరానికి కలిపి అనేది ఉంచకూడదు. ఈ మో చేతులను నేల కానించరాదు. కనీసం మూడు సార్లు సుబహాన రబ్బియల్ ఆలా అని చదవాలి. ఏ విధంగా మనం సజ్దాలకి వెళ్ళామో అదేవిధంగా మొదట నుదురు, తర్వాత ముక్కు, తర్వాత చేతులు, మోకాలు అనేది తీసి మనము సజ్దా నుంచి బయటకు రావాలి. సజ్దా నుంచి లేచిన తర్వాత అల్లాహు అక్బర్ తక్బీర్ చెప్పాలి. ఇవి సజ్దాలోని సున్నతులు. మొత్తం సజ్దాలో పన్నెండు సున్నతులు. తర్వాత కాయిదాలోని పదమూడు సున్నతులు చూద్దాం. కాయిదాలో మనం కుడి కాలును ఈ విధంగా కుడి కాలును నిలువుగా ఉంచి ఎడమ కాలును పరిచి దాని మీద అనేది కూర్చోవాలి. ఈ కుడి కాలు యొక్క వేళ్ళు ఈ యొక్క వేలు అనేది కిబ్లా వైపు ఉండాలి. మరి రెండు చేతుల్ని తొడలపై ఉంచాలి. ఇంకా అత్తహియాత్ చదువుతున్నప్పుడు అషదు అల్లా ఇలాహ అని చదివినప్పుడు మనము మన యొక్క షహాదత్ వేలు ఇక్కడ పటంలో చూపిన విధంగా షహాదత్ వేలు అనేది పైకెత్తాలి. ఇల్లల్లాహ్ అన్నప్పుడు కిందికి దించాలి. ఆఖరి కాయిదాలో దరూద్ ఇబ్రాహీం చదవాలి. తర్వాత దువాయే మాషరా చదవాలి. రెండు వైపులా ముఖం తిప్పి సలాం చేయాలి.
మొదట కుడివైపు నుంచి సలాం చేయాలి, తర్వాత ఎడమవైపు. ఇమాం సలాం చేసేటప్పుడు ముక్తదీలకు, ఫరిస్తాలకు, పుణ్యపురుషులకు నియత్ చేయాలి. ముక్తదీలు సలాం చేసేటప్పుడు ఇమాంకు, ఫరిస్తాలకు, పుణ్యపురుషులకి, కుడి ఎడమ ముక్తదీలకి నియత్ చేయాలి. ఒక్కరమే నమాజ్ చేసేటప్పుడు మరి సలాంలో ఫరిస్తాలకు మాత్రమే నియత్ చేయాలి. ముక్తదీలు అంటే ఇమాంతో పాటు వెనక నమాజ్ చదివేవారు ఇమాంతో పాటే సలాం చెప్పాలి. రెండవ సలాం శబ్దము మొదటి సలాం శబ్దం కన్నా చిన్నదిగా ఉండాలి. ఇక వెనుక వచ్చేవారు నమాజ్ అయిపోయిన తర్వాత వెనుక వచ్చేవారు ఇమాము తన యొక్క నమాజ్ పూర్తి చేసి నమా తన యొక్క దువాల నుంచి పారిగేంత వరకు వేచి ఉండాలి. సోదరులారా, వీటి మీద మనము పూర్తిగా శ్రద్ధ వహించి మన యొక్క నమాజులు కనుక మనము మష్క్ చేస్తే ఇన్షా అల్లా అల్లాహ్ తాలా మన నమాజుల్లో ఒక ప్రాణాన్ని కల్పిస్తారు. అదేవిధంగా ఈ నమాజులు మనకి అల్లాహ్ తాలా సరిగ్గా చదివేదానికి భాగ్యాన్ని కల్పించుకాక. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.